నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుకున్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ.
మేడం, మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పటికైనా, బాగా కష్టంలో ఉన్నప్పటికైనా శివుడికి అభిషేకం చేయించుకుంటే చాలా మంచిదని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మీరు కూడా చెప్పున్నారు చాలాసార్లు నాకు. అయితే ఈ మధ్య కాలంలో మనం మన చేతులతో మనం శివుడికి అభిషేకం చేసుకునే అవకాశం కూడా చాలా టెంపుల్స్లో ఉంది. రావి చెట్టు కిందన మనకి శివుడిని పెడుతున్నారు. శివుడితో పాటు వినాయకుడిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, నాగేంద్ర స్వామిని ఇవన్నీ ఉంటుంది. అయితే మన చేతులతో మనం అభిషేకం చేసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈశ్వర అభిషేకం అనేది సకల ప్రాబ్లమ్స్కి రామబాణం లాంటిది. అది మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం.
అవును అవును,
అయితే ఈ ఈశ్వరాభిషేకం చేసేటప్పుడు ఆలయాల్లో ఎంతో చక్కగా వాళ్ళు మూర్తుల్ని ఎంతో చక్కగా ప్రతిష్ఠించి చక్కగా ఆవాహనం అంతా చేసిన తర్వాత చక్కగా మనం వెళ్ళి పూజ చేసుకోవడానికి మనకి మంచి అదొక మన మనసు హాయిగా తృప్తిగా ఉంటుంది మన చేతులతో మనం చేసుకుంటే.
ఆ ఫీలింగ్ వేరు
అంతే, ఆ సాటిస్ఫాక్షన్ వేరు.
వేరు.
అయితే మనం ఈ రాగి చెంబులు ఒక్కొక్కసారి కొంతమంది నీళ్ళల్లో ఇంచి ఆ నీళ్లు కూడా మనం చక్కగా ఇంటి నుంచి తీసుకెళ్తూ ఉంటాము. తర్వాత ఒక్కొక్కసారి గుళ్ళల్లోనే మనకి వసతులు ఉంటాయి కదా, ట్యాప్లో నీళ్లు సేకరించి అవి చేసుకోవడం అనేది చక్కగా ఉంటుంది. సో ఇలాంటివన్నీ మనం చేసుకునేటప్పుడు ఏమవుతుందంటే, మనం అభిషేకం చేసుకునేటప్పుడు ఇక్కడ ఒక క్రమ పద్ధతిలో వెళ్ళాలి. ఇప్పుడు ఈ వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, శివుడు, పార్వతీదేవి, జంట నాగులు, ఇవన్నీ ఈ మూర్తులన్నీ కూడా ఎంతో చక్కగా ఈ మూర్తులందరూ చాలా చక్కగా ప్రతిష్ఠింపబడి ఉంటారు. మనం అభిషేకం చేసుకునేటప్పుడు ముందు వినాయకుడితో ఎప్పుడు మొదలు పెట్టాలి. ఏ పూజ అయినా చేసేటప్పుడు ప్రప్రథమంగా మనం వినాయకుడినే పూజిస్తాం. విఘ్నాలు రాకుండా చూడు తండ్రి, లేకపోతే మనం ఏదైనా చేసుకునేటప్పుడు చాలా చక్కగా బ్యూటిఫుల్గా మనకి ముందుకు వెళ్ళిపోయేలా చూడు తండ్రి అని చేసుకుంటాం.
అవును.
వినాయకుడికి మనం చేసుకునేటప్పుడు మన బుద్ధి కేంద్రీకరణ అవ్వడానికి, అంటే ఎంతో కష్టంలో వెళ్ళుండొచ్చు ఆ రోజు, ఎంతో ప్రాబ్లంలో వెళ్ళుండొచ్చు, ఏదో ఏడుపులో వెళ్ళుండొచ్చు, ఏదో బాధలో వెళ్ళుండొచ్చు, ఏదో సంతోషంలో వెళ్ళుండొచ్చు, ఏదో సాధించి వెళ్ళుండొచ్చు. ఆ బుద్ధి ఆ సంతోషం మీద కానీ బాధ మీద కానీ కాకుండా వినాయకుడు పాదాల మీద గ్రేట్ఫుల్నెస్తో మనం చేసుకోవాలని చెప్పి ఆ బుద్ధి కేంద్రీకరించడానికి వినాయకుడికి ఫస్ట్ అభిషేకం చేస్తాం. నెక్స్ట్ వినాయకుడి తర్వాత పార్వతీదేవి, శక్తికి చేస్తాం. ఎందుకు? మనకి ఆ ఎనర్జీ ఎలైన్ అవ్వడానికి, మన 7 చక్రాస్ ఎలైన్ అయ్యి చాలా చక్కగా మనం ఆ ప్రాసెస్ని ఫాలో అవ్వడానికి పార్వతీదేవికి చేస్తాం. ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామికి ఎందుకు చేస్తాం? మన లైఫ్లో స్పీడ్ రావటానికి, ఆ ప్రాబ్లంలో కానీ అది తొలగిపోవడానికి స్పీడ్, సాధించిన దానికి ఇంకా స్పీడ్.
ఓకే.
ప్యాషన్, ఎనర్జీ సుబ్రహ్మణ్య స్వామి.
ఓకే.
ఆ తర్వాత అప్పుడు మనం ఏం చేస్తాము, జంట నాగులకి చేస్తాం. ఎటువంటి పాయిజనస్ మనుషులు కూడా మన చుట్టూ రాకుండా ఉండడానికి, పాయిజనస్ ఎనర్జీస్ మనకి చుట్టూ రాకుండా ఉండడానికి, నెగటివ్ పీపుల్, నెగటివ్ భావనలు, నెగటివ్ ఎనర్జీస్ వీళ్ళందరూ కూడా మనకి చుట్టూ చేరకుండా ఉండడానికి మనం జంట నాగులకి చాలా చక్కగా చేసుకుంటాం.
ఓకే.
ఆ తర్వాత అప్పుడు లాస్ట్ శివుడికి చేస్తాం.
ఓకే.
శుద్ధీకరణ అయిపోయింది, కేంద్రీకరణ బుద్ధిది అయిపోయింది, ఎనర్జీ సేకరించాము, స్పీడ్ సేకరించాము, ఎటువంటి నెగటివ్ ఎనర్జీస్ ఉన్నా వాటిని వదిలించేసుకున్నాము. ఇప్పుడు మిగిలింది ఏంటి? డైమండ్.
<laughs>
డైమండేనా, వజ్రాలేనా మీరంతా? Very good. ఆ వజ్రంతో పెళ్లి చేసేసేయండి అభిషేకం. ఈశ్వర అభిషేకం చేసే మెథడ్ ఇది.
సూపర్. అంటే జనరల్గా మనం శివుడికి అభిషేకం అనే ఇంటెన్షన్లోనే వెళ్తాం కాబట్టి అక్కడ వెంటనే శివుడికే చేసేస్తాము జనరల్గా. కానీ ఇవన్నీ కూడా ఫాలో అవ్వాలి. మీరు అన్నట్టు మనకు అన్నీ కావాలి కదా.
రైట్ రైట్.
సూపర్. <chuckles> చాలా నీట్గా.
ఇవన్నీ చేసుకున్న తర్వాత అన్ని పార్ట్స్. ఇప్పుడు తిరుమల వెళ్ళినప్పుడు ఎన్నో గేట్లు దాటి వెళ్తాం.
అవును.
ఒక్కొక్క గేట్లో మనం మనకి వచ్చిన అక్కడికి ఆ వాతావరణంలోకి వెళ్ళంగానే అన్నీ మర్చిపోతాం.
<chuckles>
అదొక హెవెన్ అనమాట.
అదొక ప్రపంచం, వేరే ప్రపంచం.
నిజంగా వైకుంఠమే, భూలోక వైకుంఠం.
అవును, వైకుంఠం.
ఆ వైకుంఠానికి వెళ్ళినప్పుడు మనం ఎలా అయితే అన్నీ వదిలించేసుకుంటామో, అన్నీ మర్చిపోయి చాలా చక్కగా ఆనందంగా. కొంతమంది అయితే ఆనవాయితీయో మరి సరదాగా చేస్తారో నాకు తెలియదు కానీ కొత్త బట్టలు వేసుకుని వెళ్తారట. కొంతమంది ఎంతో సరదాగా చెప్తారు, తిరుమల వెళ్తున్నాం కదా కొత్త బట్టలు వేసుకుని వెళ్తున్నాం. వాళ్ళ ముఖంలో ఆనందం ఎంత చాలా బాగుంటుంది అనిపిస్తుంది.
అవును, ఎక్కలేని పాజిటివిటీ వచ్చేస్తుంది మనకి.
ఎక్కడ లేని అసలు భూలోక వైకుంఠం అంతే.
అవును.
అయితే అలాగా ఇక్కడ ఈశ్వర అభిషేకం చేసేటప్పుడు కూడా మనం ఈ పవర్స్ అన్నీ కూడా మనం సేకరించుకుని చాలా చక్కగా అప్పుడు ఈశ్వరుడికి లాస్ట్గా మనం అది ఆఫర్ చేసినప్పుడు మన సర్వేచ్ఛ అన్ని ఇచ్చలు కూడా సంపూర్ణంగా తీరుతాయి అని అంటారు.
అప్పుడు మనం శివుడికి అభిషేకం చేసుకునేటప్పటికి మనం ఫుల్ పాజిటివ్ అయిపోతాం కదా మేడం.
అయిపోతే మనకు ఆ కష్టం కూడా గుర్తుండదు.
ఉండదు.
ఒకసారి చేసి చూడండి, చాలా చక్కగా మనం ఈ ధోరణిలో చేయండి.
అప్పుడు ఇంకా ఆరా మనకి మంచిగా వస్తుంది కదా.
మీ ఫీలింగ్స్ అసలు ఎలా ఉన్నాయనేది చెప్పండి, మాకు కూడా తెలియాలి కదా.
ఎస్.
అది చక్కగా చేసి చూడండి. నిజంగా ఆ కష్టం గుర్తుందా, లేకపోతే నిజంగా ఆ సంతోషం ఆ భగవంతుడి పాదాల దగ్గర అర్పించామా, ఒకసారి చూసుకోండి, బాగుంటుంది.
<chuckles>
అంటే కలిసి చెప్పుకుంటున్నాము, కలిసి షేర్ చేసుకుంటే మనకు కూడా తెలుస్తుంది కదా.
బాగుంది, బాగుంది. అవును, మనం అందరం ఒక ఫ్యామిలీ కదా.
<laughs> అబ్సల్యూట్లీ.
<chuckles> ఓకే మేము నమస్తే.
నమస్తే.